నాలుగు ప్లేసుల్లో వచ్చి ఈ తొక్క తొక్క జరిగింది తోపులాంటి జరిగింది ఏ కారణంలో జరిగినా అక్కడ జరిగింది అందులో రెండు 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 ప్రాంతాల్లో ఒక దగ్గర వచ్చి ఐదు మంది ఒక దగ్గర వచ్చి ఒకరు మిగతా దగ్గర వచ్చి ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంకా మిగతా ప్రాంతాల్లో కలిపి ఓ నలభై మంది వచ్చి శతగాత్ర అయ్యారు ఇది వాస్తవం ఇది మరి ఒక ప్రాంతంలో ఉన్న డీఎస్పీని మీరు సస్పెండ్ చేస్తారు మేము మిగతా ప్రాంతాల్లో లాండ్ అంటే ఏమైంది నేను ఎవరి మీద సస్పెండ్ చేసి ఉద్యోగాలు తీసి మనట్లేదు అంటే మీ పర్యవేక్షణ మీ ఐడియాలజీ మీ ఆలోచన మీ విధానం ఏంటి అడుగుతున్నాను మరి ఆ ప్రాంతాల్లో జరిగిన పరిస్థితి ఈ ఐదుగురు చనిపోయిన దగ్గర ఓకే మరి ఒకరు చనిపోయిన దగ్గర ఏమైంది మన మిగతా దగ్గర ఇంకో రెండు ప్రాంతాల్లో దెబ్బలు తగిలింది అక్కడ ఉన్న పద పరిస్థితి ఏంటి అంటే ఓవరాల్గా మొత్తం ప్రభుత్వం ఫెయిర్ అయిపోయింది ఇది తిరుమలలో జరగలే తిరుపతిలో జరిగింది ఇన్సిడెంట్ ఇది కొండ పైన జరగలే కొండ కింద జరిగింది ఇన్సిడెంట్ ఇవన్నీ కొండ కింద నేను అడ్మినిస్ట్రేషన్ అవుతుంటుందండి భయపొచ్చు నేను ముఖ్యమంత్రి గారు పత్రికలో చూశాను బ ఆ చైర్మన్ గారు అధికారులు మిగతా వాళ్ళు అందరూ వాళ్ళ వాళ్ళే సమన్యము లేక ఒకరి మొకరు మా మా మాట్లాడుకోవడం తెప్పి పట్టించుకోవడంకి ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం ఊరికి ఆడవాడిగా మీ పబ్లిసిటీ తప్ప సీరియస్నెస్ లేదు